Ramoji group సంస్థల అధినేత రామోజీరావు నిజంగానే అంతటి గొప్ప వ్యక్తా అంటే మాత్రం అవును. ఈనాడు పేపర్ను స్థాపించిన తర్వాత సామాన్యుడి పాలిట వరంలా మారారు. ప్రభుత్వ వ్యతిరేక విధానాలే కాదు, అధికారుల అవినీతిని కూడా ఎండగట్టారు. పేదవాడి మౌత్ పీస్లా మారింది ఈనాడు. ప్రజలను చైతన్యవంతం చేసిన అక్షర యోధుడు రామోజీరావు. చెన్నారెడ్డి నుంచి ఇందిరాగాంధీ వరకు ఎవరినైనా సరే ధైర్యంగా నిలదీశారు. తప్పుడు పద్ధతులను, ప్రజా వ్యతిరేక విధానాలను, మోసపూరిత నిర్ణయాలపై ఈనాడు చీల్చి చెండాడింది. తాను ఎదుగుతూ లక్షలాది మందికి ఉపాధి కల్పించారు రామోజీరావు. అనునిత్యం ఈనాడు ప్రతి ఇంటి పత్రికగా మారింది. తర్వాత ఈటీవీని కూడా తెలుగు ప్రజలు అక్కున చేర్చుకున్నారు. తెలుగు భాషకు ఆయన చేసిన సేవ గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకే ప్రజలు కూడా ఆయన్ను భుజాన మోశారు, కీర్తించి కోట్లాధిపతిని చేశారు. ప్రభుత్వానికి ప్రతిపక్షంగా ఉండేది ఈనాడు. ఒకప్పుడు ఉండేది అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఇదే రామోజీరావు జర్నలిజం పవర్ను ప్రజలకు చూపించారు. నాయకుల తోలు తీశారు. సమాజ సేవకు ఈనాడు చేసిన గొప్ప సాయం గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ అదే రామోజీరావు జర్నలిజం పవర్ను కూడా మొత్తం తగ్గించారు, వన్ సైడ్ చేసేశారు. తెలుగుదేశం అభిమానులు ఒక వర్గం మాత్రమే కాదు, తెలుగు ప్రజలకు రామోజీరావు చేసిన సేవ ఎనలేనిది. ఈ తెలుగు నేల, తెలుగు భాష ఉన్నంత వరకు ఆయన పేరు చరిత్రలో ఉంటుంది, అందులో అనుమానం లేదు. కానీ ఇదే జర్నలిజాన్ని రామోజీరావు తన కోసం వాడుకున్నారనే విమర్శ కూడా ఉంది. ఎలాగంటే, ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రామోజీరావు మొదట సహకరించారు. ఎందుకంటే కాంగ్రెస్ పాలనలో తెలుగు ప్రజలు ఇబ్బంది పడ్డారు, సరైన అభివృద్ధి కనిపించలేదనే విమర్శ ఉండేది. స్వతహాగా కమ్యూనిస్ట్ అయిన రామోజీరావు మాత్రం విలువలు, జర్నలిజం, నైతికతను మొదట్నుంచి పాటించారు. కానీ ఎన్టీఆర్ సీఎం కాగానే వదిలేశారని సీనియర్ జర్నలిస్టులు విమర్శిస్తారు. ఎందుకంటే ఎన్టీఆర్ గెలవగానే తెలుగుదేశం సూపర్ హిట్ అనే బ్యానర్తో ఈనాడు కీర్తించింది. కానీ ఆ తర్వాత ఎన్టీఆర్ సీఎం కాగానే రామోజీరావులో తాను కూడా సాయం చేశాను, ఈనాడు ద్వారా కాంగ్రెస్ పాలనపై నా పెన్నును ఎక్కుపెట్టానని చెప్పుకున్నారట. ఆ తర్వాత అదే కారణం చూపి పలుమార్లు ఎన్టీఆర్ను కార్నర్ చేయబోయారట. కొన్ని విషయాల్లో కూడా సలహాలు, సూచనలు అడగకుండా ఇవ్వడం చేశారట రామోజీ. దాంతో ఎన్టీఆర్కు నచ్చలేదు. స్వతహాగా ఎన్టీఆర్ అంటేనే ఒక లెజెండ్, తనకు చెప్పేవారు లేరు, తెలియకుంటే నేను అడుగుతా అనే తత్వం పెద్దాయనలో ఉండేది. కానీ ఎన్టీఆర్ మీద స్వారీ చేయాలని చూడగా రామోజీరావును దూరం పెట్టడం మొదలుపెట్టారు. పైకి కనిపించకుండానే ఎన్టీఆర్ రామోజీరావు మధ్య విభేదాలొచ్చాయి. ఎన్టీఆర్ మాత్రం ప్రజారంజక పాలనతో పేదలను ఆదుకున్నారు, సంక్షేమానికి కొత్త అర్థం చెప్పారు.
తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థను తొలగించారు. కేవలం రెడ్డి సామాజిక వర్గం మాత్రమే పోటీలో ఉంటే తెలంగాణలో బీసీలను, యువకులను రాజకీయంగా అవకాశాలు కల్పించి భవిష్యత్తు ముఖచిత్రం మార్చేసిన ఘనత ఆయనది. అవినీతి అనే పదంకు తావు లేకుండా ఎన్టీఆర్ పాలన చేశారు. అయితే రామోజీరావు మాత్రం ఎన్టీఆర్ ప్రభుత్వంలో తప్పులను ఎత్తి చూపారు. ఎన్టీఆర్ మీద కోపంతో కాస్త ఘాటుగానే వార్తలు రాశారు. అలా రాయడం మంచిదే. పత్రిక అంటే ప్రజల పక్షమని బలంగా చెప్పి నిరూపించారు రామోజీరావు. కానీ అది ఎన్టీఆర్ మీద కోపంతో కాస్త ఎక్కువగా వ్యతిరేక వార్తలు రాశారనేది వాస్తవం. దాంతో ఎన్టీఆర్ ఓడిపోయారు. కాంగ్రెస్ మళ్లీ గెలిచింది. ఈసారి ఎన్టీఆర్ ప్రభంజనం మళ్లీ రావడంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బంపర్ మెజారిటీతో ఎన్టీఆర్ గెలిచారు. కానీ ఇప్పుడు రామోజీరావు వ్యూహాత్మకంగా తన పగను, ప్రతీకారాన్ని ఎన్టీఆర్పై చూపించాడనేది సీనియర్ జర్నలిస్టుల మాట. లక్ష్మీపార్వతి బూచిగా చూపించి చంద్రబాబు నాయుడు తిరుగుబాటు చేశారు. దానికి ఈనాడు గొప్పగా సాయం చేసింది. ప్రజల్లో ఎన్టీఆర్దే తప్పు అనేలా వార్తలు రాసింది ఈనాడు. ఆ తర్వాత చంద్రబాబు వైపు పూర్తిగా ఎమ్మెల్యేలు వెళ్లకముందే ఈనాడు అంతా జరిగిపోయినట్లు వార్తలు రాసింది. ఎన్టీఆర్ మీద తిరుగుబాటు చేశారు. లక్ష్మీపార్వతి వలనే ఇదంతా జరిగింది. ఎన్టీఆర్ వయసు దృష్ట్యా కూడా ఇది మంచిదే. నందమూరి కుటుంబ సభ్యులు కూడా బాబు వైపుకొచ్చారని జరగని విషయాన్ని జరిగినట్లు రాసింది. ఆ తర్వాత ఎన్టీఆర్ మీద చెప్పులు వేయడానికి కూడా పరోక్షంగా ఈనాడు రాతలు కారణమయ్యాయి. వైస్రాయ్ హోటల్కు తొంభై శాతం మంది ఎమ్మెల్యేలు చేరుకున్నారని ఈనాడు రాసింది. ఇక చంద్రబాబు ప్రమాణ స్వీకారమే తరువాయి అని కూడా ఈనాడు హంగామా చేసింది. ఆ రోజుల్లో మీడియా లేదు, ఉన్నది కేవలం ఈనాడు పత్రిక మాత్రమే. చిన్న చిన్న పత్రికలు ఉన్నా కూడా ప్రజలను అంతగా ప్రభావితం చేయలేకపోయాయి. ఇక్కడే ఒక విషయం చెప్పుకోవాలి. ఈనాడు టెలివిజన్ లాంచింగ్ను కూడా కేవలం చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేసేందుకు దాదాపు నాలుగు నెలల ముందే లాంచ్ చేశారనేది వార్త. ఎందుకంటే ఉదయం ఏడు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు వార్తలు అందించేందుకు హడావుడిగా ఎన్టీఆర్కు వ్యతిరేకంగా, బాబుకు అనుకూలంగా ప్రసారాలు చేసేందుకు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఏడున ఈటీవీని లాంచ్ చేశారు రామోజీరావు. ఈటీవీని ముందు లాంచ్ చేసింది బాబు కోసం. తన మాట వినని ఎన్టీఆర్ను పక్కన పెట్టాలనేది ఆయన కోపం. అందుకే ఈటీవీని ముందుగా లాంచ్ చేసి బాబుకు అనుకూలంగా వార్తలు రాశారనేది అప్పుడు పనిచేసిన జర్నలిస్టులు పలుమార్లు విశ్లేషణ చేశారు. ఇక ఆగస్టు ఇరవై ఏడు నుంచి బాబుకు అనుకూలంగా వార్తలు రాస్తే సెప్టెంబర్ ఒకటిన బాబు ముఖ్యమంత్రి అయ్యారు. అయితే కథ ఇక్కడితో ముగియలేదు. ఎన్టీఆర్ గర్జించిన పులిలా బాబును ఈనాడును ఏకిపారేశారు. దుష్టరాతలు రాసిన రామోజీరావు అంటూ దుయ్యబట్టారు. చేతిలో పత్రిక ఉందని ఇష్టం వచ్చినట్టు రాశాడని ఫైర్ అయ్యారు. నాటి నుంచి ఎన్టీఆర్ వర్సెస్ రామోజీరావు ఫైట్ పీక్స్కు చేరింది. కానీ రామోజీరావు ఎన్టీఆర్ను హీనాతిహీనంగా చిత్రీకరించారని నేటికీ జర్నలిస్టులు బాధపడతారు.
కార్టూన్లలో ఎన్టీఆర్ ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే దాన్ని ఆయనకు వ్యతిరేకంగా ఈనాడులో శ్రీధర్ కార్టూన్లు వచ్చేవి. వాటితో ఆయన నవ్వుల పాలు చేశారని అంటారు. పారు అంటూ లక్ష్మీపార్వతిని కౌగిలించుకొని ఏడవటం నుంచి ఎన్టీఆర్కు బట్టలే లేకుండా దిగంబరంగా ఉన్న కార్టూన్లెన్నో ఈనాడులో వచ్చాయి. బాబును బలోపేతం చేసేందుకు మాత్రమే కాదు, ఎన్టీఆర్ను మళ్లీ బలపడకుండా చేయాలనే ఉద్దేశంతో రామోజీరావు అలా దారుణమైన వార్తలు రాయించారని చెబుతారు. చంద్రబాబు నాయుడు బాక్సింగ్లో కొడితే ఎన్టీఆర్ కుప్పకూలిపోయాడు అనే కార్టూన్ నుంచి నేను రోజుకు ఒక గంటే ఆలోచిస్తాని వేరే కాంటెక్స్ట్లో అంటే అసలు నేను ఆలోచించనని బట్టలు వేసుకోవడం రానట్లుగా అవమానించింది ఈనాడు. డ్రాయర్ కూడా విసిరేసినట్లు ఎన్టీఆర్ను నగ్నంగా వేశారు. భీష్ముడిలా ఎన్టీఆర్ను పడుకోబెట్టి బాబు, హరికృష్ణ, బాలయ్యలు పక్కనే ఉన్నట్లు వేశారు. ఇలా ఎన్టీఆర్ చనిపోయే వరకు రామోజీరావు దారుణంగా వెటకారంగా కార్టూన్లు వేసింది. ఇవే కార్టూన్లు అధికారంలో ఉన్న చంద్రబాబుపై మాత్రం వేయలేదు. ఏవో కొన్ని పాజిటివ్గా కామెడీ కార్టూన్స్ మాత్రమే వచ్చేవి. ఈనాడు కార్టూన్లను చూసి ఎన్టీఆర్ సైతం కంటతడి పెట్టుకున్నారంటే ఎంతలా ఆయన బతికి ఉన్నప్పుడు గౌరవం ఇచ్చారో అర్థం చేసుకోవచ్చు. మరి పత్రిక అంటే ప్రజల పక్షం కదా, అంటే ప్రతిపక్షం కదా. ఈనాడు ఎందుకు ఎన్టీఆర్ విషయంలో అలా వ్యవహరించిందనేది కాలమే సమాధానం చెప్తుంది. ఇక చంద్రబాబు అధికారంలో ఉంటే ఒకలా, కాంగ్రెస్ వైసీపీ పవర్లో ఉంటే ఒకలా వార్తలు రాయడం నాటి నుంచే మారిపోయింది. ఆనాటి నుంచే తెలుగు నేలలో జర్నలిజం చచ్చిపోయిందంటారు సీనియర్ జర్నలిస్టులు. ఇంతే దిగజారి సాక్షి కూడా వార్తలు రాసి ఈనాడుతో పాటు పోటీపడి జర్నలిజానికి అంత్యక్రియలు చేసింది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో నిఖార్సైన పత్రిక కానీ టీవీ కానీ లేదనేది వాస్తవం. అన్నీ అమ్ముడుపోయాయి. కానీ ఒకప్పుడు మాత్రం ఈనాడు పత్రిక ప్రజల పక్షం ఉండేది. ఈనాడు లేదు. ఈనాడు ఏ పత్రిక కూడా ప్రజల వైపు లేదు.